హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు ఎవరినో ప్రేమిస్తున్నావు అన్న మాట నిజమో కాదో అదైనా చెప్పమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నిజమే నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. మరి ప్రేమించాను అని చెప్పినప్పుడు ప్రేమించిన అతని వివరాలు చెప్పమంటే ఎందుకమ్మా అంతలా ఇబ్బంది పడుతున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను నాన్న, అప్పటి వరకు ఈ విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకండి నాన్న అని చెప్పేసి భూమి అనగానే సరేనమ్మా, ఆ గగన్ గాడి వల్ల నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు అని చెప్పి నీకు పెళ్లి చేద్దామని అనుకున్నాను, కానీ నీ మనసులో ఇంకొకరు ఉన్నారు కదా, ఇంకెప్పటికీ నువ్వు ఆ గగన్ గాడి వల్ల డిస్టర్బ్ అవ్వవు, నాకు ఆ ధైర్యం చాలమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే I'm so happy భూమి అని చెప్పేసి చెర్రీ వచ్చి అంటాడు. దేనికి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇదిగో ఈ చిలిపితనమే నీకింకా పోలేదు, నువ్వు ప్రేమిస్తున్న సంగతి అందరికీ చెప్తావు, ఇప్పుడు మామయ్య కూడా చెప్పావు, కానీ నాకు మాత్రం చెప్పావు, అంతేలే ఇది ఒక రకమైన టీజింగ్ అంతే కదా, నాకు తెలుసు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే అంటే నేను ఎవరిని ప్రేమిస్తున్నానో నీకు తెలిసిపోయిందా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే తెలియకుండా ఎలా ఉంటుంది భూమి అని చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటే అయ్యో నేను కూడా వీళ్ళ అన్నయ్యని ప్రేమిస్తున్నాను అనే విషయం చెర్రీకి తెలిసిపోయిందే అని చెప్పేసి ఇక తన మనసులో అనుకొని చెర్రీ ఈ ప్రేమ సంగతి మీ అన్నయ్యకి తెలియకూడదు అని చెప్పేసి అనగానే ఇక చెర్రీ కూడా అన్నయ్యకి చెప్పకూడదు అంటుంది అంటే అన్నయ్య బాధపడతాడు అనే కదా అని చెప్పేసి తన మనసులో అనుకొని సరే చెప్పండిలే అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ చెర్రీ ఇలా చెప్తాడు కానీ ఈ చెర్రీ మాటలు నమ్మడానికి వీల్లేదు, ఎక్కడ నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పేస్తాడేమో అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో వంశీ వాళ్ళ నాన్న ఈ కాలనీ మీటింగ్ ఏమో కానీ తల పగిలిపోతుంది అని చెప్పేసి సౌందర్య కాస్త టాబ్లెట్ తీసుకురావే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడు ఇందు వచ్చి మామయ్య అత్తయ్య గారు కూరగాయలు తీసుకురావడానికి ఇప్పుడే బయటికి వెళ్ళారు అని చెప్పేసి ఇందు చెప్పగానే సరే అమ్మ అయితే ఏమనుకోకుండా కాస్త కాఫీ పెట్టి తీసుకురా అమ్మ అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే ఇక ఇందు అయితే కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా ఆలోచిస్తున్నావు అని చెప్పి వంశీ వాళ్ళ నాన్నగారు అడగగానే ఏం లేదు మామయ్య ఇప్పుడే తెస్తాను అని చెప్పేసి ఇక ఇందు లోపలికి వెళ్ళి ఈ కాఫీ తాగడం తెలుసు కానీ ఎలా పెట్టాలో తెలియదు కదా, ఆయనకి ఫోన్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ వద్దులే ఆయన ఇప్పుడు ఆఫీస్లో పనిలో ఉంటారు అని చెప్పేసి గూగుల్ని అడుగుదాం అంటూ ఇందు గూగుల్ ఓపెన్ చేసి హే గూగుల్ కాఫీ పెట్టడం ఎలా అని చెప్పేసి గూగుల్లో అడుగుతూ ఉంటుంది. ఇక గూగుల్లో అయితే కాఫీ కప్పులో పోసి డైనింగ్ టేబుల్ మీద కానీ లేదా నేల మీద కానీ పెట్టాలి, లేదా ఎవరికి ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళ చేతికి ఇవ్వాలి అని చెప్పేసి గూగుల్లో అంటూ ఉంటే అది కాదు గూగుల్, కాఫీ తయారు చేయడం ఎలా అని చెప్పేసి ఇందు మరొకసారి అడుగుతుంది. ఇక గూగుల్లో చెప్పినట్టుగా ఇందు కాఫీ తయారు చేసి మామయ్య గారు కాఫీ అని చెప్పేసి వాళ్ళ మామయ్యకి ఇవ్వగానే ఇక అది తాగి వాళ్ళ మామయ్య ఏంటి ఇది కాఫీయా, నీకు కాఫీ పెట్టడం వచ్చా, అసలు వంట చేయడం వచ్చా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటే అప్పుడే సౌందర్య వచ్చి, ఏంటండి కోడలి పిల్లని కాఫీ పెట్టమని అడగడమే కాకుండా తను బాగా పెట్టలేదు అని చెప్పేసి అన్ని మాటలు అంటారా, ఎన్ని గుండెలు మీకు అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే, అది కాదు సౌందర్య అని చెప్పేసి ఇందువల్ల మామయ్య చెప్పబోతూ ఉంటే, నోరు మూయండి, ఇంకొకసారి కోడలి పిల్ల విషమిచ్చినా సరే నవ్వుతూ తాగాల్సిందే, అర్థమైందా అని చెప్పేసి సౌందర్య అంటుంది. తర్వాతేమో చూడమ్మా ఇందు, ఈ రోజు నుండి ఈయన ఏ పని చెప్పినా కూడా చెయ్యొద్దు, ఏం చేయమన్నా కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదమ్మా. అలాగే మాటలో మాటగా ఈరోజు మీ అత్తయ్య కట్నం ఎప్పుడు పంపిస్తుందో కొంచెం కనుక్కుంటావా అమ్మా చెప్పి సౌందర్య అనగానే, కనుక్కోవాలా అత్తయ్య అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, కనుక్కోవాలి కదమ్మా, కట్నం డబ్బులు త్వరగా ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇక సౌందర్య ఫోన్ చేయి అని చెప్పగానే ఇక ఇందు లోపలికి వెళ్తూ ఉంటే, అటెక్కడికమ్మా ఇక్కడే నిలబడి చేయి అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటుంది. అత్తయ్య ఫోను కిచెన్లో ఉంది తీసుకువస్తాను అని చెప్పేసి ఇందు వెళ్ళిపోగానే, నువ్వు కోడల్ని సపోర్ట్ చేస్తూ నన్ను తిడుతూ ఉంటే ఏదో విషయం ఉందని అనుకున్నాను అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక ఇందు అయితే, చెప్పు డార్లింగ్, ఇప్పుడే టీ తాగుతామని చెప్పేసి ఆఫీసులోంచి బయటకు వచ్చాను అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, ఇక ఇందు అయితే, అత్తయ్య నేను ఇందుని మాట్లాడుతున్నాను అని చెప్పేసి అనగానే ఇక వంశీ, ఓ మా అమ్మ ఎదురుగా ఉందా, కట్నం గురించి అడగమని ఫోన్ చేసిందా, అయితే సాయంత్రం పంపిస్తున్నాము అని చెప్పు అని చెప్పేసి వంశీ చెప్పగానే ఎలా అని చెప్పేసి ఇందు అడుగుతుంటే, ఇదిగో నువ్వు మాట్లాడుతుంది ఇప్పుడు అపూర్వతో, నువ్వు ఇలా ఉంటే దొరికిపోయేలా ఉన్నావు, సాయంత్రం పంపిస్తాను అని చెప్పు, మిగిలిందంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి వంశీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక సౌందర్య అయితే ఏమనిందమ్మా మీ అత్తయ్య అని చెప్పేసి అడుగుతుంటే, సాయంత్రం పంపిస్తాను అన్నారు అత్తయ్య అని చెప్పేసి ఇందు చెప్పగానే, సరే అయితే నువ్వు వెళ్ళి ముందు రెస్ట్ తీసుకో అమ్మా, నేను నీ గదిలోకి భోజనం తీసుకొస్తాను అని చెప్పేసి సౌందర్య ఇందును పంపించేసి, సారీ అండి, కట్నం రావాలి అన్న కంగారులో మిమ్మల్ని కొంచెం గట్టిగానే తోసినట్టున్నాను అని చెప్పేసి ఇక సౌందర్య అయితే తన భర్త వెంకటేష్కి సారీ చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక Gagan friend first second third ఈ మూడింటిని కంపేర్ చేసుకుంటే ఫైనల్గా అది అని చెప్పి సైడ్లో చూపిస్తూ ఉంటే ఇక గగన్ అయితే నైస్ గుడ్ జాబ్ అని చెప్పేసి, 10th class వరకు నేను చందు కలిసే చదువుకున్నాము, ఆ తర్వాత నేను అమ్మని చెల్లిని తీసుకొని హైదరాబాద్ వచ్చేసాను, ఆ తర్వాత మా దారులు వేరైపోయాయి. ఇన్ఫ్యాక్ట్ వీడు హైదరాబాద్ వచ్చి కలిసే వరకు వీడు సివిల్ ఇంజనీర్ అయ్యాడు అని నాకు తెలియనే తెలియదు. So I'm very proud to announce Mister Chandu my dear friend, we meet this project అని చెప్పి గగను చెప్తూ ఉంటే thank you అని చెప్పేసి చిన్నప్పటి స్నేహాన్ని గుర్తుపెట్టుకుని నాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చినందుకు చాలా thanks రా గగన్ అని చెప్పేసి చందు అంటూ ఉంటాడు. నో స్నేహాన్ని గుర్తుపెట్టుకుని ఇచ్చిపుచ్చుకునేది జ్ఞాపకాలు మాత్రమే. నేను నీ రెజ్యూమ్ చూశాను, ఇంట్రెస్టింగ్, నీ స్ట్రెంగ్త్ ఏంటో నాకు అర్థమైంది, ఈ ప్రాజెక్టు లీడ్ చేస్తావు అని అనౌన్స్ చేశాను. సో మండే నుంచి వర్క్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఇక గగను తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి, బావా నీతో మాట్లాడాలి అని చెప్పేసి అనగానే, చూస్తూనే ఉన్నావు కదా I mean meeting అని చెప్పేసి గగను అనగానే ఇక నక్షత్ర అయితే, బావా నేను ఇప్పుడే నీతో మాట్లాడాలి, నువ్వు మీటింగ్లో ఉంటే నేను లైఫ్ ఎడ్జ్ మీద ఉన్నాను, అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక అప్పుడే తన ఫ్రెండ్ అయితే please Gagan you carry on అని చెప్పేసి వాళ్ళందరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో గగను, నీలాంటి వాళ్ళతో నాకు మాట్లాడడమే ఇష్టం ఉండదు, ఈ విషయం నేను నీకు చాలాసార్లు చెప్పాను, అయినా కూడా ఎందుకు వచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు బావా, నేను నీ మీద పెంచుకున్న పిచ్చి ప్రేమ నాకేమీ అర్థం కాకుండా చేస్తుంది. నువ్వు నా బర్త్డే పార్టీకి వచ్చింది, పిక్నిక్కి వచ్చింది నా గురించి కాదా, నా మీద ప్రేమతో కాదా అని చెప్పేసి నక్షత్ర గగన్ని అడుగుతూ ఉంటే, కాదు, నువ్వున్న ప్రతి చోట భూమి ఉంది, భూమి కోసం వస్తే నీ కోసం వచ్చాను అని చెప్పి నువ్వు భ్రమపడినట్టు ఉన్నావు. ఇంకా అలాంటి భ్రమలు ఏమైనా ఉంటే కన్నా తొలగించుకో, don't waste my time అని చెప్పేసి గగను అంటూ ఉంటే, that's what I'm telling బావా, నువ్వు భూమిని ప్రేమించి టైము వేస్ట్ చేసుకుంటున్నావు. మా ఇంట్లోనే నిన్ను శత్రువుగా చూసే మా డాడీ ముందే ఆ భూమి చేతిలో నువ్వు అవమానానికి గురయ్యావు. అసలు ఆ భూమిలో ఉన్నదేంటి, నాలో లేనిదేంటో నాకు అర్థం కాలేదు బావా. మా డాడీ నీ మీద పంతంతో దాన్ని అడాప్ట్ చేసుకుంటున్నాడు, కానీ దాన్ని సొంత కూతురు అనే ఉద్దేశంతో కాదు. సో స్టేటస్లో దాంతో కంపేర్ చేసుకుంటే నాదే అప్పర్ హ్యాండ్ అవుతుంది. ఇంకా అందం అంటావా, నాకది పోటీనే కాదు. ఇంత అందం ఆస్తి ఉన్న నన్ను వదిలేసి ఏమీ లేని దాని వెంట పడ్డమేంటి బావా, దానితో మాటలు అనిపించుకుంటావేంటి బావా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, చూడు నక్షత్ర, మంచితనానికి మూర్ఖత్వానికి అనుకువకి అహంకారానికి ఉన్న తేడా నీకు ఎప్పటికీ అర్థం కాదు నక్షత్ర అని చెప్పి గగను అనగానే, అర్థం కానివి చెప్పి నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చెయ్యకు బావా. అయినా నువ్వు చెప్పేది వినడానికి నేను రాలేదు బావా, నేను చెప్పేది నువ్వు విను, నువ్వు నన్ను ప్రేమించు. ఏ ఇంట్లో అయితే అవమానానికి గురయ్యావో ఆ ఇంటికి నేను నిన్ను మహారాజుని చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అనగానే, అవసరం లేదు, సొంతంగా వేసుకున్న పునాది మీద నాకు నేనే మహారాజుగా నిలబడ్డాను, నువ్వు చేసేదేంటి అని చెప్పేసి గగను అంటూ ఉంటే, బావా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది నీకు అర్థం కావడం లేదా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అర్థం కాలేదు, నీ పిచ్చి ఇంకెవరి మీదైనా ప్రదర్శించుకో, పడతారేమో అని చెప్పేసి గగను అక్కడ నుండి వెళ్ళిపోబోతుంటే, ఏ నువ్వెందుకు పడవు, నువ్వు మర్చిపోతున్నట్టు ఉన్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని నువ్వు నాకు పంపించిన మెసేజ్ ఇంకా అలాగే భద్రంగా నా దగ్గరే ఉంది అని చెప్పేసి నక్షత్ర గగన్తో అంటూ ఉంటే, ఓ బ్లాక్మెయిల్, ఈ బ్లాక్మెయిల్ నీది ప్రేమ కాదు పిచ్చి అని మరొకసారి ప్రూవ్ చేసింది. యాక్చువల్గా నువ్వు ఫస్ట్ టైము బ్లాక్మెయిల్ చేసినప్పుడు నేను కంగారు పడ్డ మాట నిజమే, ఎందుకంటే నీకులాగా మీ అమ్మలాగా నేను క్రూరంగా ఆలోచించలేను కనుక. కానీ లాజికల్గా ఆలోచించి చూశాను. నీ బ్లాక్మెయిల్లో బలం లేదు నక్షత్ర, మీ నాన్నకు చూపిస్తే నాపై గొడవకు వస్తాడు. నువ్వు నాకు చేసిన ఫోన్ కాల్ లిస్టు చూపించి నువ్వే నా వెంట పడుతున్నావు అని ఆ మెసేజ్ యొక్క క్రియేషను అని నేను ప్రూవ్ చేస్తాను. లేదు మీ నాన్న గొడవకి రాలేదే అనుకో, ఆ మెసేజ్ చూసి నిన్ను భూమిని ఇద్దరిని ఒకేసారి ప్రేమిస్తున్నాను అని నేను ఒక పెద్ద వెధవని అని అనుకుంటాడు. ఈ విషయాన్ని భూమికి చెప్తాడు. మీ నాన్న చెప్పిందే భూమి నిజము అని నమ్మి నా మీద అసహ్యం పెంచుకుంటుంది.
నన్ను ప్రేమించని భూమి నా మీద ఎలాంటి ఫీలింగ్స్ పెంచుకున్నా నాకు కొత్తగా వచ్చే నష్టం ఏముంది? ఆ నష్టం వల్ల వచ్చే బాధ కానీ ఏమీ ఉండదు. ఇంకా last but not least, social మీడియాలో పెడతాను అన్నావు, పెట్టుకో. దానివల్ల కూడా నాకేం పెద్దగా నష్టం లేదు. నా లవ్ భూమి రిజెక్ట్ చేసింది అని తెలిసిన వాళ్ళు భూమికి మొబైల్ లేదు కాబట్టి భూమి కోసం నేను మెసేజ్ చేశారు అని అనుకుంటారు. ఎస్ఆర్ నో రిప్లై చెప్పాలి అని తెలియని పిచ్చిది సోషల్ మీడియాలో పెట్టింది అని మరికొందరు అనుకుంటారు. సో నేను చెప్పాను కదా, నీ బ్లాక్మెయిల్లో బలం లేదు నక్షత్ర, నీకు నచ్చిన చోట ఆ మెసేజ్ని భద్రంగా దాచుకో అని చెప్పేసి ఇక గగను నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, సారీ బావా సారీ, నిన్ను బెదిరించడం నా ఉద్దేశం కాదు బావా, ఎలాగైనా నీ ప్రేమ పొందడమే నా ఇంటెన్షన్ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే that's impossible అని చెప్పేసి గగను వెళ్ళిపోతూ ఉంటాడు. పాసిబుల్ అవ్వడానికి ఏమైనా చేస్తాను బావా, చెప్పు, నిన్ను దక్కించుకోవడానికి ఏం చేయమంటావు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే నువ్వేం చేసినా కూడా నేను దక్కను అని చెప్పేసి గగను వెళ్ళిపోతూనే ఉంటాడు. ఏమని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే ఎందుకు అంటే నువ్వు శరత్చంద్ర కూతురివి కనుక అని చెప్పేసి గగను అనగానే నీకోసం ఆ బంధాలన్నింటినీ తెంపేసుకుంటాను అని నక్షత్ర అంటూ ఉంటే అయినా కూడా ఆ బంధం తెగిపోదు అని చెప్పేసి గగను అంటాడు. బావా నీకోసం నేను సూసైడ్ చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే సారీ, ఇలాంటి బెదిరింపులకి లొంగే రకం కాదు నేను అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇది బెదిరింపు కాదు బావా, నిజంగానే నీకోసం సూసైడ్ చేసుకుంటాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే అయితే గుడ్ లక్ బాయ్ అని చెప్పేసి గగను వెళ్ళిపోతూ ఉంటాడు. బావా నిజంగానే నేను సూసైడ్ చేసుకోబోతున్నాను అని చెప్పేసి ఇక నక్షత్ర వెనక్కి వెనక్కి అడుగులు వేసుకుంటూ వెళ్ళి ఇక బిల్డింగ్ పై నుండి దూకేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.